Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ ఒకటి నుండి. వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent off. One plus one, one plus two combo ఆఫర్లు. సూరత్ శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. పట్టు శారీస్ పై up to seventy percent off. Work saris pi up to forty percent off. Handloom saris pi up to forty percent off. Men's casual shirts pi up to fifty percent off. Jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Three pieces sets పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Palazzos pi one plus one offer. Kids wear లో frocks pi, children's churidars pi up to seventy percent off. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus three offer. Boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Footwear pi up to fifty percent off. One gram jewellery pi up to fifty percent off. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
రెండు తెలుగు రాష్ట్రాలలో అనేక మంది నిరుద్యోగులు ఉన్నారని, యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఫ్యాషన్ డిజైనర్ సంస్థను మొట్టమొదటిసారిగా international school of designing I N S D సంస్థను విజయవాడలో ప్రారంభించామని సుమన్ నాయుడు అన్నారు. ఈ ప్రారంభోత్సవానికి విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, అవనిగడ్డ నియోజకవర్గ MLA Buddha Prasad, Agnikula Kshatriya chairman Chilakalapudi Paparao, high court senior judge Akula Seshasai, సంస్థ director Padmaja, Shyam overseas education consultancy M D Kosuri Sitaramanjaneyulu హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమరావతి రాజధాని నిర్మాణంలో సింగపూర్ టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగిస్తున్నారో అదే తరహాలో విజయవాడ నగరం కేంద్రంగా యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఫ్యాషన్ టెక్నాలజీ ప్రారంభించడం జరిగిందని, వివిధ కోర్సుల్లో ప్రవేశపెట్టి తరగతులు నిర్వహించడం ఎంతో అభినందనీయమని ఫ్యాషన్ టెక్నాలజీ అధినేత బచ్చు సుమన్ నాయుడు అన్నారు.
అంటే ఇప్పుడు వీళ్ళు clothes design
Ready sir, smile smile. Ready, one more, one more sir. Sir, get close. Right, ready sir.
ఇది ఎవరైనా గెస్ట్ లెక్చర్స్ ఎవ్రీ మంత్ ఒకటి ప్లాన్ చేస్తాం మేడం. అలాగా ఢిల్లీ నుంచి కానీ ముంబై
మాకు ఆపుతలేదు పెద్ద ఆయన లేడు కదా, రాజుగారు లేడు కదా.
ఆయన ఉన్న దేశంలో వస్తున్నాడు దగ్గర ఏడేళ్ళలోనా ఫ్రిడ్జ్ లో మనిషి మాంసం పెట్టుకున్నాడు ఆడేవాడు.
ఒకటి ఆన్ చేయండి. మోస్ట్లీ ఇలా
చలపతన్న వెనక్కి పెట్టు camera.
International design of International School of Design ఇవాళ ప్రారంభించడం చాలా ఆనందదాయకం. ప్రత్యేకించి బొత్సు సుమన్ నాయుడు ఈ అమరావతి రాజధాని ప్రాంతంలో ఇక్కడ యువతకి ఉద్యోగ అవకాశాల కల్పనకు కూడా ఉపయోగపడే రీతిలో దీన్ని ఇక్కడ నెలకొల్పడం చాలా ఆనందదాయక విషయం. ఎందుకంటే హైదరాబాద్లో కూడా లేదు, అంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి సంస్థ. ఇదంతా ఫ్యాషన్ ప్రపంచంలో ఉన్నాం మనం. రోజు రోజుకి మన వస్త్రధారణలో కానివ్వండి, మన గృహ నిర్మాణంలో కానివ్వండి, అన్నింటిలో కూడా కొత్తదనాన్ని చూడాలని చెప్పి అన్నది యువతని ఒక ఆసక్తి కనిపిస్తుంది. అలాంటి సమయంలో కొత్త కొత్త డిజైన్లని అందించడానికి, దానిలో తర్ఫీదు పొంది ఉద్యోగ అవకాశాలు పొందటానికి ఒక మహత్తర అవకాశాన్ని విజయవాడలో సుమన్ కల్పించినందుకు అతన్ని.
కొన్నాళ్ళ తర్వాత ఇంజనీర్ ఎంబీబీఎస్ అప్పుడు ఇప్పుడు సూపర్ అయినా, బట్ దానికంటే అనేకమైన ఫీల్డ్లు డాక్టర్ కంటే ఉంది. లాయర్ లాయర్ చూసుకున్నా, లా చూసుకున్నా, లేదా ఇంజనీరింగ్ చూసుకున్నా, ఆ విధంగా మార్పులు వస్తున్నాయి. ఈ రోజున టెక్నికల్గా ఎక్కడ సౌండ్ ఉంటే అక్కడ ఎర్నింగ్ కానివ్వండి, లేకపోతే ప్రజలకు అవసరాలు కానీ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఇవాళ మనం ప్రారంభించిన ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ డిజైన్. ఇది కొత్త కాన్సెప్ట్తో ఒక అంతర్జాతీయ అంతర్జాతీయంగా ఒక అవార్డు పొందిన సంస్థ అనుబంధంతో ఇక్కడ సుమన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఈ రోజున ఇంటీరియర్ కానివ్వండి, ఇప్పుడు అమరావతి డెవలప్ అవుతుంది.
మీ పేరు చెప్పి
నా పేరు చెప్పా,
సార్ పేరు సార్ స్టార్టింగ్ సార్ మాట్లాడతాను.
నువ్వు మాట్లాడు మాట్లాడు. Highlight point.
అంటే.
గౌరవనీయులైన గద్దె రామ్మోహన్ గారికి, మండలి బుద్ధప్రసాద్ గారికి, చీఫ్ జస్టిస్ శేషసాయి గారికి, మా పాపారావు గారికి అందరికీ నమస్కారం చేసుకుంటూ, వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ డిజైన్ స్థాపనకి మీరు అందరూ ప్రోత్సాహం ఇచ్చినందుకు నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలాంటి ఒక విద్యా సంస్థను విజయవాడ తీసుకొచ్చినందుకు నేను చాలా గర్వపడుతున్నానని తెలియజేస్తాను.
చెప్పు మా స్కూల్ గురించి చెప్పు బాబు.
ఆ, చాలా మంది ఇప్పుడు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇంజనీరింగ్ చదివి, ఎంబీబీఎస్ చదివి, ఇలాంటి చాలా వాళ్ళకి కొత్త తరహా విద్య అ- అందిద్దామని చెప్పి మేము ఒక కొత్త ఆలోచన.
మాజీ ఎమ్మెల్సీ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుద్దా వెంకన్న పరకామణి కేసు గురించి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బుద్దా వెంకన్న మాట్లాడుతూ వైఎస్ జగన్ పరకామణి చోరీ కేసుపై చేసిన వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయని, లక్షల కోట్లు దోచుకున్న జగన్ కి పరకామణి కేసు చాలా చిన్నదేనని, వైఎస్ జగన్ కు మతి భ్రమించిందని, పరకామణి కేసులో ముద్దాయి రవికుమార్ సాక్షాత్తు తప్పును ఒప్పుకున్నాడు. దొంగను జగన్ ఎందుకు వెనకేసుకొస్తున్నారు? జగన్ పరకామణి కేసు చిన్నదని వ్యాఖ్యానించడం వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను కించపరచడమేనన్నారు. పేర్ని ప్రజల బియ్యం దోచుకున్న దొంగ సీఎం చంద్రబాబు లోకేష్ పై వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరిక జారీ చేశారు.
మన జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో పరకామణి కేసు చాలా చిన్నదని చెప్పడం, లక్షల కోట్లు దోచుకున్నటువంటి ఖచ్చితంగా నిజంగా పరకామణి కేసు అతని దృష్టిలో చిన్నదే. సాక్షాత్తు ఎవరు మళ్ళీ ఏ దేవాలయాలకు లేదా ఒక పండగ కార్యక్రమంలోనూ సిపిఎం సార్ పక్కన కనిపించే భువనేశ్వరి గారిని కూడా ఏకవచనంతో మాట్లాడి ఆమెని కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు ఈ జగన్మోహన్. అతి పెద్ద దొంగతనం ఏంటంటే భగవంతుడి సొమ్ము దొంగిలించడం. అంటే లక్షల కోట్లు దోచుకోవడం, నలభై మూడు వేల కోట్లు ఈడీ జప్తు చేసింది. కాబట్టి నీకు ఆ దొంగతనం చాలా చిన్నదిలాగా ఉంది. కానీ దేవుణ్ణి అభిమానించే, దేవుణ్ణి నమ్మే భక్తులు ప్రపంచంలోనే వెంకటేశ్వర స్వామి అంటే అందరూ కూడా ఆయన ఆశీస్సులు కావాలని ఆ పరకామణి కేసులో ముద్దాయినటువంటి రవికుమారే చెప్పాడు. ఏమని? నేను చాలా పెద్ద తప్పు చేశా, మహా అపరాధం చేశా, ఆ తప్పును ఎలాగా అని అతనంటే దాని వెనకాల ఉన్నటువంటి పెద్ద మనుషులు చాలా చిన్న తప్పు, ఇది దేవుడి డబ్బులు దోచేయడం జగన్మోహన్ రెడ్డి దృష్టిలో చాలా చిన్న తప్పు. అంటే ఇతనికి దేవుడి మీద ఎంత భక్తి ఉంది, దేవుడు అంటే ఎంత ప్రేమ ఉంది ఇవాళ తెలుస్తుంది. అంటే దేవుడు ఆ డబ్బులు దొంగిలించిన వ్యక్తిని వెనకేసుకుని రావడం అంటే ఎందుకు చేసుకొస్తున్నావు జగన్మోహన్ రెడ్డి?
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం శివాపురం గ్రామంలో ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరంలో భాగంగా వ్యవసాయ కళాశాల బాపట్ల విద్యార్థులు ఆదివారం స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. దీనిలో భాగంగా స్థానిక ఎన్టీఆర్ సర్కిల్ నుండి వాటర్ ట్యాంక్ వరకు ముళ్లకంపలు, కలుపు మొక్కలు తొలగించారు. వాడుకలో లేని చేతి పంపు దగ్గర ఉన్న ముళ్లకంపలను తొలగించి వాడుకునేలా ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ జాతీయ సేవా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ విద్యార్థులు ఏడు రోజుల పాటు గ్రామంలో ఉండి గ్రామానికి అవసరమైనటువంటి వివిధ సేవా కార్యక్రమాలు, రైతులకు అవసరమైనటువంటి ఆధునిక వ్యవసాయ పరిస్థితులపై అవగాహన కల్పిస్తామని తెలిపారు.
పీకేయాలి చెట్లన్నీ పీకేయాలి. తీసేయి లాగు. సార్ మీరు కూడా రండి సార్, రండి సార్. చూస్తారు పని తర్వాత చేయించారు పని ముందు ఇది కూడా కావాలి.
బాపట్ల వ్యవసాయ కళాశాల అగ్రికల్చర్ విద్యార్థులు ఏడు రోజులు జాతీయ సేవా పథకం స్పెషల్ క్యాంపు సందర్భంగా శివపురం గ్రామం చూజ్ చేసుకోవడం జరిగింది. మా యొక్క కాలేజ్ యొక్క అడాప్షన్ విలేజ్ ఇది. ఇక్కడ దాదాపు రెండు నెలలుగా మా పిల్లలు రావెప్ కార్యక్రమం అనే దానిలో భాగంగా ఇక్కడ ఏడు రోజుల పాటు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రతిరోజు ఒక కార్యక్రమం నిన్న ఇనాగ్రేషన్తో ప్రారంభమై ఇంటింట సర్వే నిర్వహించడం నిర్వహించడం జరిగింది. ఇవాళ ఈ గ్రామం మొత్తం మెయిన్ రోడ్ మొత్తం స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా రేపు వెటరీ క్యాంపు, ఎల్లుండి హెల్త్ క్యాంపు, దాని తర్వాత పార్థీనియం ఎరాడికేషన్, తర్వాత రైతులకు సలహాలు సూచనలు, ఇలాగా ఏడు రోజుల పాటు ఈ నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఇక్కడ మా అగ్రికల్చర్ కాలేజ్ నుంచి దాదాపు ప్రత్యేకంగా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ గా నేను రవీందర్ రెడ్డి, అదేవిధంగా సీతారాంబాబు గారు ఎకనామిక్స్ ప్రొఫెసర్, ఈ పిల్లలందరికీ ఇన్ఛార్జ్, తర్వాత జాకబ్ గారు, అదే అదేవిధంగా అబ్దుల్ సలాం, ఈ నలుగురు ఈ పిల్లలు కోఆర్డినేట్ చేసుకుంటూ ఏడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కొండాలమ్మ అమ్మవారి దేవస్థానంకు ఈ రోజు ఆదివారం కావటం వలన పదివేల మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారని, భక్తులకు త్రాగునీరు ఉచిత ప్రసాద వితరణ ఏర్పాటు చేసినట్లు శ్రీ అమ్మవారికి మహిళా భక్తులు పాల పొంగలు సమర్పించారని తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున అమ్మవారి దేవస్థానంలో దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుల సమక్షంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో హుండీల లెక్కింపు జరుగునని ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలియజేశారు.
లింగపాలెం మండలం ధర్మాజీగూడెంలోని బాలికల బాలుర సంక్షేమ ఆవాసాల్లో రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా నిర్వహించిన క్విజ్ పోటీల్లో పాల్గొన్న విద్యార్థులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా సర్టిఫికెట్లు అందజేశారు. బాలికల హాస్టల్ నుండి నలభై ఐదు మంది, బాలుర హాస్టల్ నుండి ముప్పై ఐదు మంది, మొత్తం ఎనభై మంది పాల్గొనగా పన్నెండు మంది విజేతలకు మెరిట్ సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. Hostel warden Sunitha, D B R C coordinator Gosala Jhansi Rani కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను అభినందించారు.
ప్రవేశిక భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచనల్లోనూ, భావ ప్రకటనలోను, విశ్వాసంలోను, నమ్మకంలోను, ఆరాధనలోను, స్వేచ్ఛను, స్థితిగతుల్లోను, అవకాశాల్లోను సమానత్వాన్ని చేకూర్చడానికి అందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుకోవడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో తీర్మానం చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఏలూరు జిల్లా కొయ్యలగూడెం ఎంపీపీ గంజిమాల రామారావు కార్యాలయం వద్ద వైఎస్ఆర్ పార్టీ మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ నెల పదవ తేదీన కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం ద్వారా ప్రజల వద్ద నుండి సేకరించిన సంతకాల పత్రాలను ఏడు నియోజకవర్గాల సమన్వయకర్తల ఆధ్వర్యంలో జిల్లా కేంద్ర పార్టీ కార్యాలయానికి అందజేయడం జరుగుతుందని తెలియజేశారు.
పోలవరం నియోజకవర్గంలో కొయ్యలగూడెం మండలంలో ఈరోజు రేపు పదో తేదీన జరగబోయేటువంటి నియోజకవర్గ కేంద్రాల నుండి జిల్లా కేంద్రంలో జిల్లా అధ్యక్షులకు కోటి సంతకాల ఉద్యమం కార్యక్రమంలో భాగంగా సంతకాలు చేయించినటువంటి పేపర్స్ అన్ని కూడా ఏడు నియోజకవర్గాల నుండి జిల్లా అధ్యక్షులకు అందజేసే కార్యక్రమం పదో తేదీన ఉదయం పది గంటల నుంచి ఈ వెహికల్స్ బయలుదేరి అందజేస్తారు. అలాగే వీటన్నిటిని కూడా పదిహేనవ తేదీన ఒక పెద్ద లారీలో లోడ్ చేసి మనకి ప్రత్యేకంగా మెయిన్ కేంద్రమైనటువంటి తాడేపల్లి అప్పచెప్పే కార్యక్రమంలో భాగంగా ఏడు నియోజకవర్గాల నుండి భారీగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి వచ్చి ఏడు నియోజకవర్గాల నుండి ఏలూరులో ఆ వెహికల్ తో పాటు ఆ వెహికల్ తో పాటు ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, అలాగే పార్లమెంట్ పరిశీలకులు, పార్లమెంటు ఇన్ఛార్జ్, ఆ ఉన్నటువంటి నాయకులు కొంతమంది పెద్దలందరూ కలిసి ఆ వెహికల్ ఎదర వెనకాల కూడా కార్లతో ఉండి తీసుకెళ్లి కేంద్ర కార్యాలయం తాడేపల్లిలో అప్పచెప్పే కార్యక్రమానికి ఏలూరు ఏడు నియోజకవర్గాల నుంచి కూడా భారీ ఎత్తున నాయకులు, కార్యకర్తలు వేలాది మంది వచ్చి ఈ వెహికల్స్ ని ఊరి చివరి వరకు సాగనంపేటువంటి కార్యక్రమం. అంటే ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల పాలనలో ఈ నా రాష్ట్రానికి ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని అందించాలి, ప్రతి పేద బడుగు వర్గాల బిడ్డలకు ట్రాక్టర్ కావాలనే ఆశలను, ఆ ఆశయాలను నేను వమ్ము చేయకుండా వాళ్ళకి ముందుగా వాళ్ళ ఆశలను నిజం చేయాలనేటువంటి మంచి కార్యక్రమం చేస్తే.
దుర్గంలో విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఏడు మండలం నుంచి కార్యకర్తలందరూ వచ్చారు. ఈ కార్యకర్తలు గత నెలల బట్టి ప్రజల్లోకి వెళ్ళి ప్రజాభిప్రాయాన్ని బాగా తెలుసుకుని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయకూడదని స్వచ్ఛందంగా ప్రజలు ముందుకు వచ్చి సంతకాలు పెట్టి ధైర్యంగా, ఎప్పుడైతే ప్రజలు ధైర్యంగా సంతకం పెట్టారో వారి మనసులోని ఒక భావం బయటకు వస్తుంది. అంటే ఒక ప్రభుత్వం నిర్ణయానికి వ్యతిరేకంగా పెడుతున్నారంటే వారు ఏ రాజకీయ పార్టీ చెందిన వారు కాదు, వాళ్ళు ఒక న్యూట్రల్ పీపుల్, విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా. అంటే కామన్ పీపుల్ కూడా పూర్తిగా తెలిసింది ఒక వైద్య కళాశాల అనేది ప్రైవేట్ పరంగా ఉండకూడదు, ప్రభుత్వ పరంగా ఉండాలి. మరి ఇలాంటి చిన్న విషయంలో ప్రభుత్వం పెద్ద చారిత్రక తప్పిదం చేస్తుంది. మరి ఈ యొక్క తప్పుని మొత్తం అంతా ముక్త ఖండంతో వ్యతిరేకించి ఈ యొక్క మార్పుని ఆఫ్ చేసి ప్రభుత్వ కళాశాలన్నీ కూడా ప్రభుత్వ పరిధిలోనే ఉంచాలి, ప్రభుత్వ పరిధిలోనే ఉండాలి. అలా ఉంటేనే పేద మధ్య తరగతి విద్యార్థులకి, మేధావులకి అందరికీ న్యాయం జరుగుతుంది భావంతో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.